హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సింగపూర్లో అద్దెళ్ళు ఎలా ఉంటాయో కూడా చూద్దాం. సో ఇది అద్దెళ్ళు అనమాట, మేము తీసుకోబోయే ఇల్లు. సో ఇక్కడ చూసినట్లయితే ఇది మొత్తం హాలు. ఇక్కడ మనం టీవీ పెట్టుకోవడానికి ఒక టేబుల్ అయితే ఉండిద్ది అనమాట. సో ఇప్పుడు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఓపెన్ కిచెన్ ఉండిద్ది. సో ఈ కిచెన్లో ఏంటంటే ఫ్రిడ్జ్ కానీ ఓవెను, ఇంకా పైన కబోర్డ్స్, ఈ స్టవ్స్ ఈ మొత్తం ఇక్కడే ఉంటాయి, సింక్ అంతా. సో ఇది ఎదురుగా వచ్చేది హాల్ అనమాట. హాల్లో ఫ్యాన్లు ఉంటాయి, రెండు ఏసీలు ఉంటాయి. సో ఇది డబుల్ బెడ్రూము. ముందుకెళ్ళినట్లయితే ఒక చిన్న బెడ్రూమ్ వచ్చింది. సో ఈ బెడ్రూమ్లో ఇది ఇక్కడ ఒక కాట్ వేసి ఉండిద్ది, దీంట్లో కబోర్డ్స్ ఉంటాయి. దీనికి అట దీనికి బాత్రూమ్ అనమాట. అంటే హాల్లో ఉండేవాళ్ళు, ఈ చిన్న బెడ్రూమ్లో ఉండేవాళ్ళు ఈ బాత్రూంలో అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూడబోయేది ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇది పెద్ద బెడ్రూము. సో ఇక్కడ దీనికి ఏంటంటే ఇక్కడ ఒక కాట్ వేసి ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే కబోర్డ్స్ ఉంటాయి అనమాట, బట్టలు అవి పెట్టుకోవడానికి. లెఫ్ట్ సైడ్ అయితే పూల్ ఉండిద్ది, స్విమ్మింగ్ పూల్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. బాత్రూంలో ఏంటంటే మనం హీటర్ కానీ లేకపోతే అద్దాలు ఇంకా అంతా చాలా నీట్గా ఉంటాయి ఇక్కడ సింగపూర్లో. సో ఇప్పుడు మనం రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే మనకు హాల్ వచ్చింది. హాల్లో ఏంటంటే ఒక సోఫా ఉండిద్ది అనమాట. ఇక్కడ ఒక టేబుల్ ఉండిద్ది. సో ఇది ఇంకా కిచెన్లో చూసుకున్నట్లయితే కిచెన్ అంతా అటాచ్డ్, I mean kitchen కూడా ఎలా ఉంటుంది అంటే ఓపెన్ కిచెన్ కాబట్టి అంతా నీట్గా ఉండిద్ది.